Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి time travel science fiction thriller movie స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే బైదా. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో ఒక వ్యక్తిని కొంతమంది ఉరివేస్తూ ఉంటారు. అది చాలా పాత పురాతనమైన కాలంలో జరుగుతూ ఉంటుంది. కట్ చేస్తే స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. సెహరీ బాబు రామ్ అనే ఒక వ్యక్తి తన ట్రాక్టర్ బిజినెస్ పని మీద ఒక గ్రామానికి వెళ్తూ ఉంటాడు. దారిలో చాలా మంది జనాలు ఆ రామ్ వేసుకున్న బట్టల్ని, తన మాట తీరుని గమనించి చాలా చదువుకున్న వాడు అని చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. రామ్తో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తూ ఆ రామ్ గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా సిటీకి వెళ్ళి ఇలానే జాబ్ చెయ్యాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రామ్ వాళ్ళందరినీ చూసి నేను ఇంటెలిజెన్స్కి క్లీనింగ్ వర్క్ చేసేవాడిని అని చెప్తాడు. అయితే ఆ గ్రామ ప్రజలు మాత్రం క్లీనింగ్ అనే మాట వినగానే కస్సు బండలు తొడవడం అని అర్థం చేసుకుంటారు. కానీ ఈ రామ్ చాలా డేంజరస్ మనుషుల్ని చంపేసి ఉంటాడు. అప్పుడే రామ్ తన గతం గురించి, తన జాబ్ని ఎందుకు వదిలేశాడు అని గుర్తు చేసుకుంటాడు. రామ్ ఎప్పుడు ఒంటరిగానే ఉంటూ ఉంటాడు. రామ్కి ఇంటెలిజెన్స్ నుంచి టార్గెట్ వ్యక్తి యొక్క ఫోటో అందగానే వాళ్ళని చంపడానికి రామ్ వెళుతూ ఉంటాడు. ఒంటరిగానే టార్గెట్తో ఫైట్ చేసి వాళ్ళని చాలా ఘోరంగా చంపుతూ ఉంటాడు. రామ్కి తన జాబ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ రాను రాను రామ్ చాలా మందిని మర్డర్ చేస్తూ వచ్చి ఉండడంతో ఆ రామ్కి తను చంపిన వాళ్ళ డ్రీమ్స్ రావడం మొదలవుతాయి. ప్రజల్ని చంపుతున్నాను అని లోపల చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ గిల్టీతోనే రామ్ తన జాబ్ని వదిలేసి ఉంటాడు. అలా గతాన్ని గుర్తు చేసుకున్న రామ్ ఆ గ్రామస్తులకు మాత్రం దాని గురించి అసలేమీ చెప్పడు. ఆ రోజు రాత్రి అవుతుంది. అప్పుడు డ్రైవర్ రామ్ని దారిలోనే దించుతాడు. మంచు చాలా ఎక్కువగా ఉండడం వల్ల ముందు దారి అసలు కనిపించకుండా ఉంటుంది. అందువల్ల డ్రైవర్ రామ్ని గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలోనే దించేసి వెళ్ళిపోతాడు. కనీసం ఆ గ్రామానికి ఎలా వెళ్ళాలో అడ్రస్ కూడా చెప్పకుండా వెళ్ళిపోతాడు. అదంతా కూడా చూడ్డానికి ఒక అడవలాగా ఉంటుంది. దాంతో ఆ గ్రామానికి ఎలా వెళ్ళాలో కూడా ఆ డ్రైవర్ డైరెక్షన్ ఇవ్వకపోవడంతో ఆ రామే అడవిలో నడుచుకుని వెళుతూ ఉంటాడు. ఆ రామ్కి చాలా జంతువుల వాయిస్లు కూడా వినిపిస్తూ ఉంటాయి. అలా చాలా దూరం నడిచిన తర్వాత రామ్కి ఏ గ్రామం కూడా కనిపించదు. ఆ తర్వాత రామ్కి ఒక చోట ఒక వ్యక్తి మంట పెట్టుకుని కూర్చుని కనిపిస్తాడు. ఆ తర్వాత రామ్ వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి తను వెళ్ళవలసిన ఆ గ్రామం పేరు చెప్పి నేను అక్కడికి వెళ్ళాలి, ఆ గ్రామానికి ఎటు వెళ్ళాలో దారి చెప్పండి అని అడుగుతాడు. అయితే ఆ వ్యక్తి మాత్రం రామ్ను చూసి, మీరు రాంగ్ డైరెక్షన్లో వచ్చారు, మీరు ఇక్కడి నుంచి వెనక్కి ఒక 6 కిలోమీటర్లు వెళ్ళండి, అక్కడి నుంచే మీరు ఆ ఊరికి వెళ్ళగలరు అని చెప్తాడు. అలాగే ఆ వ్యక్తి రామ్ను చూసి ఈ అడవిలో ఉన్న జంతువులతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు.
రామ్ వెంటనే ఆ వ్యక్తిని చూసి, అయినా ఇంత రాత్రి సమయంలో నువ్వు ఒక్కడవే ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి మాట్లాడుతూ, నేను ఒంటరిగానే అడవిలో ఉంటూ ఉంటాను అని ఆ రామ్కి చెప్తాడు. ఆ తర్వాత రామ్ ఆ గ్రామం వైపు దారిలో వెళుతూ ఉండగా ఒక అడవి మనిషి రామ్ మీద అటాక్ చేస్తాడు. రామ్ నిజానికి చాలా మందిని చంపి ఉంటాడు, కానీ అతనితో మాత్రం ఫైట్ చేయలేకపోతాడు. నిజానికి ఆ చీకట్లో తనకేమీ కనిపించకుండా ఉంటుంది. దాంతో ఆ తర్వాత రామ్ మళ్ళీ అక్కడి నుంచి వెంటనే ఆ మంట వెలిగిస్తున్న వ్యక్తి దగ్గరికి వచ్చి, అడవిలో ఏదో నా మీద అటాక్ చేసింది అని జరిగిందంతా కూడా ఆ వ్యక్తికి రామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కానీ ఆ వ్యక్తి మాత్రం చాలా కూల్గా మాట్లాడుతూ, ఏదో జంతువు నీ మీద అటాక్ చేసి ఉంటుంది అని చెప్పి రామ్కి తగిలిన దెబ్బలకి లేపం అంటించుకోమని ఏదో ఒకటి ఇస్తాడు. వెంటనే ఆ వ్యక్తి రామును చూసి, అయితే ఒక పని చెయ్యి, ఈ రోజు రాత్రి నువ్వు నా కాటేజీలోనే ఉండు అని ఆ రామ్కి చెప్తాడు. దానికి రామ్ కూడా ఒప్పుకోవడంతో ఆ వ్యక్తి కాటేజీ దగ్గరికి రామ్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. సడన్ గా ఆ వ్యక్తి రూపురేఖలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఏదో ఇన్విజిబుల్ శక్తి ఎంటర్ అయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా రామ్ అతన్ని ఫాలో అవుతూ ఉంటాడు. అలా రామ్ ఆ కాటేజీలోకి రాగానే ఆ వ్యక్తి కొన్ని మంత్రాల్ని చదువుతాడు. ఆ తర్వాత రామ్ని లోపలికి వెళ్ళమని చెప్పడంతో రామ్ లోపలికి వెళ్ళి చూడగా అంతా చీకటిగా ఉంటుంది. దాంతో తను వెంటనే దీపం వెలిగించుకుని లోపలికి వెళ్ళగా లోపలంతా కూడా చాలా విచిత్రంగా భయంకరంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే లోపలంతా కూడా ఉరివేస్తూ ఉన్న పెయింటింగ్స్, అలాగే బ్లాక్ మ్యాజిక్ చేసే డాల్స్ ఇలా రకరకాలుగా ఉంటాయి. వీటన్నిటిని చూశాక రాముకు కూడా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. కానీ అడవుల్లో ఈ టైంలో ఒంటరిగా వెళ్ళడం కన్నా జంతువుల నుంచి తప్పించుకోవడం కోసం ఇక్కడ ఉండడమే మంచిది అని ఆలోచించి వెంటనే ఒక చైర్లో కూర్చొని తన పని చేయడం స్టార్ట్ చేస్తాడు. కానీ రామ్ చైర్ మీద కూర్చోగానే వేరే ప్రపంచానికే వెళ్ళిపోతాడు. అంటే రామ్ ఇంగ్లీష్ వాళ్ళు కొంతమంది విప్లవకారుల్ని జైల్లో వేస్తారు కదా, ఆ జైలుకి వెళ్ళి ఉంటాడు. అప్పుడే కొంతమంది ఆఫీసర్స్ వచ్చి ఈ రామ్కి ఉరి వేయడానికి తీసుకుని వెళుతూ ఉంటారు. ఇదంతా చూసి ఈ రామ్ చాలా కన్ఫ్యూజ్ అయ్యి అసలేం జరుగుతుంది అని అడుగుతూ ఉంటారు. కానీ ఎవరూ కూడా రామ్ మాటలకి అసలు రిప్లై ఇవ్వరు. ఆ తర్వాత ఉరివేసే ప్లేస్ కి రామ్ని తీసుకుని వెళ్తారు. అప్పుడే అక్కడి నుంచి ఒక డెడ్ బాడీని కూడా పక్కకు తీస్తూ ఉంటారు. అదంతా చూసిన రామ్ కి తను ఎంత డేంజర్ సిచ్యువేషన్ లో ఉన్నాడో తనకి బాగా అర్థమవుతుంది. ఉరివేసే ముందు సిపాయి రామ్ కి స్నానం చేయించబోతూ ఉండగా అప్పుడే రామ్ కి అక్కడ ఆ కాటేజీ వ్యక్తి రామ్ పెయింటింగ్ ని వేస్తూ కనిపిస్తాడు. వెంటనే రామ్ ఆ వ్యక్తిని చంపడానికి పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ వ్యక్తిని టచ్ చేయగానే రామ్ తిరిగి మళ్ళీ నార్మల్ ప్రపంచంలోకి, అదే ఆ కాటేజీకి దూరంగా ఉన్న ఒక పొలంలో పడతాడు. రామ్ చెయ్యి కూడా బ్లూ కలర్ లోకి మారి ఉంటుంది.
రాము వెంటనే తన దగ్గరలో ఉన్న గ్రామం వాళ్ళందరినీ కూడా ఆ కాటేజ్ గురించి, ఆ వ్యక్తి గురించి అడుగుతాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా భయంతో పారిపోతారు. కానీ గోలు అనే వ్యక్తి మాత్రం అదంతా విని కూడా అసలు ఏమీ భయపడకుండా ఉంటాడు. ఆ తర్వాత గోలు రామ్ని తంత్ర మంత్రాలు చేసి ఒక లేడీ దగ్గరికి తీసుకుని వస్తాడు. ఆమె పేరు ఎలీమా. ఆమె డైలీ దేవీ పూజ చేస్తూ ఉంటుంది. ప్రసాదం కోసం మాత్రమే గోలు అక్కడికి వస్తూ ఉంటాడు. గోలుకి ఆ రామ్ ప్రాబ్లం మీద ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు. జరిగిందంతా కూడా రామ్ ఆ ఎలీమాతో చెప్తాడు. ఇదంతా విన్న తర్వాత రామ్ని కలిసింది ఒక పిశాచి అని ఎలీమాకి అర్థమవుతుంది. వెంటనే తను ఆ రామ్ని చూసి, ఆ పిశాచి నిన్ను తన ప్రపంచంలోకి తీసుకుని వెళ్ళింది, అక్కడి నుంచి మొదటగా తిరిగి వచ్చింది నువ్వే, లేదంటే ఆ పిశాచి నిన్ను చంపేసి ఉండేది, చంపిన వాళ్ళ డెడ్ బాడీస్ అన్నీ కూడా ఆ పొలాల్లో పడుతూ ఉండేటివి, నువ్వేదో డిఫరెంట్గా చేసినందుకే తిరిగి వచ్చావు అని ఆ ఎలీమా రామ్కి చెప్తుంది. రామ్ వెంటనే ఎలీనాని చూసి, నేను కేవలం ఆ పిశాచాన్ని తాకానంతే, నా చెయ్యి మొత్తం నీలంగా మారింది అని చెప్తాడు. ఎలీమా రామ్తో మాట్లాడుతూ, నువ్వు మళ్ళీ తిరిగి ఆ ప్రపంచానికి వెళ్ళి నీ ఊరిని వెయ్యడాన్ని ఆపాలి, నీ దగ్గర కేవలం 48 గంటలు మాత్రమే టైం ఉంది, లేదంటే నీ బాడీ మొత్తం నీలంగా మారుతుంది, నువ్విక్కడే చనిపోతావు అని అంటుంది. రామ్ వెంటనే ఎలీమాని చూసి, అసలు ఆ పిశాచి ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అని ఎలీమాని అడుగుతాడు. దానికి ఎలీమా సమాధానం చెప్తూ, ఆ పిశాచి 1940లో ఒక విప్లవకారుడు, ఆ పిశాచి చాలా విద్వాంసుడు కూడా, తన లేఖల ద్వారా జనాల్ని మేల్కొల్పేవాడు. చాలా చిన్న ఏజ్లోనే ఈ పిశాచి విజ్ఞాన బుక్స్ను కూడా రాసేసేవాడు. ఆ టైంలో జనాలకి తెలియని చాలా రహస్యాల్ని కూడా చెప్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి జర్మనీకి వెళ్ళాడు. కానీ తిరిగి వచ్చే సమయానికి తను వేరొక వ్యక్తిలాగా మారి ఇక్కడికి వచ్చాడు. అందరూ అతన్ని చూసి చాలా భయపడిపోవడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఒక సైగుతో ఎదుటి వారి ఆత్మని కూడా లాగేసుకునేవాడు. కొంతమంది అతన్ని చూసి దేశభక్తుడు అని అనుకునేవారు. అతను చేసే ఎక్స్పెరిమెంట్స్ చూసి ఇంగ్లీష్ గవర్నమెంట్ కూడా చాలా భయపడిపోయి అతన్ని చంపడానికి ఆర్డర్స్ కూడా పాస్ చేసింది. దాంతో ఆ వ్యక్తి కాటేజీ లొకేషన్ ని కూడా ఆ గ్రామంలోని వాళ్లే బ్రిటిష్ వారికి చెప్పారు. కానీ సిపాయిలు అతన్ని అరెస్ట్ చేయడానికి ఆ లొకేషన్ కి వెళ్ళగా ఆ వ్యక్తి సడన్ గా మాయమైపోయాడు. ఆ కాటేజీ లోపల ఒక చైరు, దాని మీద బ్లడ్ మాత్రమే ఉంటుంది. అప్పటి నుంచి సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే ఆ వ్యక్తి ఇక్కడ కనిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత తన వేటని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. నువ్వు తొందరగా ఆ ప్రపంచంలోకి వెళ్ళి అక్కడ బంధించి ఉన్న నీ ఆత్మని కాపాడుకోవాలి అని చెప్తుంది. ఆ తర్వాత రామ్ గోలుతో కలిసి ఇమాన్ అనే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాడు.
గోలు ఒక్కడికి ఆ ఏరియా గురించి బాగా తెలిసి ఉంటుంది. నిజానికి ఆ పిశాచి ప్రపంచం నుంచి బ్రతికి తిరిగి వచ్చిన ఏకైక మనిషి మరెవరో కాదు, ఇమానే. కానీ ఇమాన్ ఇప్పుడు పిచ్చివాడై ఉంటాడు. ఎప్పుడూ తన ఇంట్లోనే దాక్కుని ఉంటూ ఉంటాడు. ఆ తర్వాత రామ్ ఇమాన్తో, నేను కూడా ఆ పిశాచిని చూశాను, అతను ప్రపంచం నుంచి తిరిగి వచ్చాను, నేను ఆ పిశాచిని చంపగలను అని అంటాడు. కానీ ఇమాన్ మాత్రం రామ్ మాటల్ని అస్సలు నమ్మడు. ఎందుకంటే రామ్ దగ్గర ఆ పిశాచి లాంటి శక్తులు ఏమీ కూడా తన దగ్గర కనిపించవు. అయినా రామ్ మరియు గోలు కలిసి ఆ ఇమాన్ని అసలు నువ్వు ఎలా తిరిగి వచ్చావో చెప్పు అని అడుగుతారు. దానికి ఇమాన్ కూడా ఒప్పుకొని, ఓం అనే వ్యక్తి ఉరివేసే టైంలో నన్ను స్పృహ కోల్పోమని చెప్పాడు. సిపాయి స్పృహ కోల్పోతే చంపరు. ఆ తర్వాత ఓం నాకు జైల్లో ఒక మెటల్ ఇచ్చి మంత్రం చెప్పి ఆ మెటల్ని నన్ను తాకమని ఆ మంత్రాన్ని చెప్తూ బావిలోకి దూకమని చెప్పాడు. నేను ఆ సమయంలో అతన్ని నమ్మడం తప్ప నాకు వేరే దారి లేదు. నేను అలానే చేయడంతో బ్రతికాను అని అంటాడు. ఇప్పుడు ఆ రామ్కి ఆ పిశాచి ప్రపంచం గురించి చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అక్కడ కూడా ఎవరో తనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అని ఆ రామ్ ఆలోచిస్తాడు. అప్పుడే రామ్ని ఎవరో ఫాలో అవుతూ ఉండడంతో రామ్ అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ అతను తప్పించుకుని వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తిని పిశాచే పంపించి ఉంటుంది అనుకుని రామ్ వెంటనే ఎలీమా దగ్గరకు వెళ్ళి తనను ఫాలో అయిన వ్యక్తి గురించి చెప్పి అతని గురించి అడుగుతాడు. దానికి ఎలీమా పిశాచి పంపించిన ఈ వ్యక్తి గురించి ఇమాన్ చెప్పాడు. పిశాచి తన మనుషుల్ని అబ్జర్వ్ చేయడానికి పంపిస్తూ ఉంటాడు. పిశాచి 1940 నుంచి వచ్చాడు. ఇప్పుడు కూడా తను నిర్మించిన ఆ ప్రపంచంలోనే ఉన్నాడు. అక్కడి నుంచి ఎప్పుడైనా ఆ పిశాచి మన ప్రపంచంలోకి వస్తాడు. నువ్వే అక్కడికి వెళ్ళి పిశాచి ప్రపంచాన్ని అంతం చేస్తే ఆ పిశాచి మళ్ళీ 1940 టైంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక్కడికి రావడానికి ఉన్న కనెక్షన్ కూడా కట్ అయిపోతుంది. అప్పుడే నీ ఊరి కూడా ఆగుతుంది. నేను ఇక్కడి నుంచి నీకు ఎంత సహాయం చేయగలనో అంత సహాయం చేస్తాను అని చెప్తుంది ఎలీమా. మరోపక్క ఒక డాక్టర్ ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్స్ని క్రియేట్ చేసి వేరే ప్రపంచం గురించి తెలుసుకోవడం కోసం ట్రై చేస్తూ ఉంటాడు. ఆ డాక్టర్ ఒక భూతాన్ని కూడా పట్టుకుని ఉంటాడు. ఆ భూతం ఇప్పుడు ఒక వ్యక్తి బాడీలో ఉంటుంది. డాక్టర్ ఆ భూతం ప్రపంచం గురించి తెలుసుకోవాలి అని ట్రై చేస్తూ ఉంటాడు. కానీ 9th attempt చేసినా కూడా ఫెయిల్ అవుతాడు. ఆ భూతం లాంగ్వేజ్ 600 సంవత్సరాల పాతదయి ఉంటుంది. వెంటనే ఆ డాక్టర్ భూతం ఉన్న ఆ వ్యక్తిని మందు తాగమని చెప్తాడు. కానీ ఆ వ్యక్తి లోపల ఉన్న భూతం మాత్రం అతన్ని తాగనివ్వదు. ఒకవేళ అతను మందు తాగకపోతే అతని లోపల ఉన్నటువంటి రక్తం మొత్తం కూడా అతని బాడీ లోపల ఉన్న భూతం తాగేస్తుంది అని ఆ డాక్టర్కి బాగా తెలుస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఆ డాక్టర్కి రామ్ కాల్ చేస్తాడు. రామ్ ఇంతకుముందు ఇంటెలిజెన్స్లో వర్క్ చేశాడు కాబట్టి అతనికి మంచి మంచి కాంటాక్ట్స్ ఉంటాయి. రామ్ మొత్తం జరిగిన విషయం మొత్తం ఆ డాక్టర్కి చెప్తాడు. డాక్టర్ ఆ రామ్ని చూసి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ని యూస్ చేసి సొంతంగా ఎవరైనా సరే ఒక కొత్త ప్రపంచాన్ని తయారు చేసుకోగలరు. కానీ ప్రజెంట్ సైన్స్ అంతగా డెవలప్ అవ్వలేదు. కానీ ఆ పిశాచి మంత్రతంత్రాలని యూస్ చేసి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ని క్రియేట్ చేసి దాని ద్వారా తన సొంత ప్రపంచాన్ని నిర్మించుకుని ఉన్నట్లుగా ఉన్నాడు. అలానే ఆ పిశాచి ఏమీ సూపర్ హ్యూమన్ అయితే కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ పిశాచి పవర్స్కి సంబంధించి ఏదో ఒక సోర్స్ ఉండే ఉంటుంది. ఆ సోర్స్ని వెతికి నువ్వే దాన్ని అంతం చెయ్యాలి. అందువల్ల నువ్వు ఆ పిశాచి ప్రపంచంలో వాయిస్ని అలాగే మంట మీద చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాటి కాంబినేషన్తోనే ఆ ప్రపంచం నిర్మించబడి ఉంటుంది. నువ్వు ఆ పిశాచి ప్రపంచంలోకి కాపర్ మరియు ఎనర్జీ బాల్స్ని తీసుకుని వెళ్ళు. ఎనర్జీ బాల్ పిశాచి వైపు వేయగానే దాని పవర్స్ కొంచెం సేపటి వరకు తగ్గుతాయి. కాపర్ ద్వారా నీ మెమరీ నెక్స్ట్ డే డిలీట్ అవ్వకుండా ఉంటుంది. ఆ ప్రపంచంలో అందరి మెమరీ ఎలక్ట్రోమాగ్నెటిక్ ద్వారా 24 అవర్స్లో మెమరీ మొత్తం డిలీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఆ నెక్స్ట్ డే ఎవరికీ కూడా ఏమీ గుర్తుండదు. అందువల్ల ఆ సిపాయిలు గతాన్ని మర్చిపోయి కొన్ని సంవత్సరాలుగా ఒకే పని చేస్తూ ఉంటారు. అంటే అచ్చంగా రోబోట్స్ లాగా అన్నమాట. అందువల్ల నీతో పాటు నువ్వు కాపర్ని కూడా తీసుకుని వెళ్ళు, నీ మెమరీ డిలీట్ అవ్వదు, అంతా గుర్తుంటుంది అని ఆ డాక్టర్ అంతా కూడా రామ్కి వివరిస్తాడు. ఆ తర్వాత రామ్ గోలుకి 500 రూపాయలు ఇచ్చి అతన్ని ఫోన్ యూస్ చేసుకుంటాడు. కానీ రామ్కి ఇంకా అతని అవసరం ఫ్యూచర్లో చాలా ఉంటుంది. గోలు ఆశపరుడు, అందువల్ల మనీ కోసం హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాడు. కానీ మనీ పిశాచి కాటేజీ లోపల ఉన్న రామ్ బ్యాగ్లో ఉంటాయి. ఆ తర్వాత రామ్ గోలుతో కలిసి ఆ డాక్టర్ చెప్పినటువంటి సామాన్లన్నీ కూడా కొంటాడు. ఆ రోజు రాత్రి కాటేజీ లోపలికి వెళ్తాడు. అక్కడ ఎవ్వరూ కూడా ఉండరు, అంతా నార్మల్ గానే ఉంటుంది. రామ్ గోలుకి మనీ ఇచ్చి, నేను ఇక్కడ మాయమైన తర్వాత ఈ పిశాచి చైర్ని తీసుకుని వెళ్లి అగ్నిలో పడేసి కాల్ చెయ్యి అని చెప్తాడు. రామ్ వెంటనే పిశాచి చైర్లో కూర్చుని డైరెక్ట్ గా ఆ పిశాచి ప్రపంచంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ పిశాచి రామ్ ఆత్మని తన ఎక్స్పెరిమెంట్ కోసం రెడీ చేస్తూ కొన్ని ప్రశ్నల్ని కూడా అడుగుతూ ఉంటాడు. నిజానికి అది రామ్ మిర్రర్ ఇమేజ్ అని పిశాచికి తెలియదు. అలాగే రామ్ అక్కడికి వచ్చిన విషయం కూడా ఆ పిశాచికి తెలియదు. రామ్ పిశాచి క్వశ్చన్స్ కి ఎటువంటి ఆన్సర్ ఇవ్వకుండా సైలెంట్ గా ఉంటూ నా మెడ నొప్పి పుడుతుంది అని సాకులు చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు ఆ పిశాచి 2 సార్లు ఈ రాముని ఉరివెయ్యాలి అనుకుని ఉంటారు. మళ్ళీ ఇప్పుడు ఆ పిశాచి తనని మూడోసారి ఉరివెయ్యబోతూ ఉండగా రామ్ ఇమాన్ లాగా స్పృహ కోల్పోయిన విధంగా నాటకం ఆడతాడు. అందువల్ల సిపాయిలు మళ్ళీ రామ్ని ఖైదీ చేస్తారు. స్పృహ కోల్పోమనే విషయాన్ని ఆ ఓం కేవలం ఇమాన్కి మాత్రమే చెప్పి ఉంటాడు. అది చూసినటువంటి ఇమాన్ ఇప్పుడు రామ్ కూడా అదే విధంగా యాక్టింగ్ చేయడంతో ఓం వెంటనే ఆ రామ్ని కలవడానికి అతని జైలుకి వస్తాడు. ఆ తర్వాత ఓం రామ్కి ఒక మెటల్ ఇచ్చి మంత్రం చెప్పి బావిలో దూకమని చెప్తాడు. కానీ రామ్ దగ్గర అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి వేరే దారి ఉంటుంది. ఆ తర్వాత రామ్ ఆ ఓంను చూసి, నేను పిశాచి ప్రపంచాన్ని అంతం చేయడానికి వచ్చాను, నేను వెనక్కి వెళ్ళడానికి రాలేదు అని చెప్తాడు. అప్పుడు ఓం నాకు ఇప్పటికీ ఆ ఇమాన్ గుర్తున్నాడు అని చెప్తాడు. కానీ నిజానికి అక్కడికి వచ్చిన 24 గంటల్లోనే అందరూ కూడా మర్చిపోతూ ఉంటారు. కానీ ఇమాన్ గురించి ఎలా గుర్తుంది అని ఆ రామ్ ఓంని నిజం చెప్పమని అడుగుతాడు. ప్లీజ్ నిజం చెప్పు, అసలు నువ్వెందుకు జనాలకి హెల్ప్ చేస్తున్నావో చెప్పు అని అడుగుతాడు.
అప్పుడు ఓం జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. నేను పృథ్వీ ఫ్రెండ్స్, ఇక్కడ పృథ్వీ అంటే ఆ పిశాచియే, పిశాచి పేరు పృథ్వీ అయి ఉంటుంది. నేను పృథ్వీ 1940లో ఇద్దరం విప్లవకారులం, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ కూడా. ఇంగ్లీష్ వాళ్ళని ఆయుధాలు లేకుండా చంపే ప్లాన్ చేశాను అని ఆ పృథ్వీ నాతో చెప్పాడు. దానికి ఎక్స్పెరిమెంట్స్ చెయ్యాలి అని చెప్పి కొంతమంది సిపాయిల్ని చంపి మరీ పృథ్వీ తన ఎక్స్పెరిమెంట్ని చేసేవాడు. కానీ పృథ్వీ ఎక్స్పెరిమెంట్స్ వల్ల ఇన్నోసెంట్ ప్రజలు కూడా చనిపోయేవారు. పృథ్వీ తప్పుకి ఒప్పుకి మధ్య ఉన్న డిఫరెన్స్ని కూడా మర్చిపోయాడు. తన ఎక్స్పెరిమెంట్స్ కోసం పృథ్వీ తన కోసం ఒక కొత్త ప్రపంచాన్ని కూడా తయారు చేసి నన్ను కూడా ఇక్కడికి తీసుకుని వచ్చాడు. అన్నిటికంటే పవర్ఫుల్ కంట్రీగా ఇండియాని చెయ్యాలి అని పృథ్వీకి ఒక బలమైన ప్లాన్ ఉండేది. కానీ పృథ్వీ జనన మరణాల రీసెర్చ్ మీద కొద్దిగా సక్సెస్ అయ్యేసరికి పృథ్వీకి పునర్జన్మ మరియు చనిపోయిన తర్వాత నెక్స్ట్ బర్త్ అయ్యే మనిషి ఏ రూపంలో మళ్ళీ పుడతాడు, ఇలాంటి చాలా జీవన మరణాలకు సంబంధించిన చాలా విషయాల గురించి తెలిసింది. ఆ తర్వాత Prithvi plan life and death ని కంట్రోల్ చేయడం దగ్గరకు వెళ్ళింది. ఆ తర్వాత నుంచి పృథ్వీ అన్ని తన కోసమే చేస్తూ ఉన్నాడు. అతన్ని చంపడం చాలా కష్టమని ఆ ఓం రామ్కి చెప్తాడు. ఆ వెంటనే రామ్ బయటకు వచ్చి ఆ పిశాచి సిపాయిలందరినీ కూడా చంపేస్తాడు. అలాగే ప్రెజెంట్ ప్రపంచంలోకి తిరిగి వచ్చి అందరినీ కూడా అబ్జర్వ్ చేసి ఆ పిశాచి మనిషిని కూడా చంపేస్తాడు. ఆ తర్వాత ఓం సహాయంతో రామ్ ఆ పిశాచి అదే ఆ పృథ్వీ ఎక్స్పెరిమెంట్స్ చేసే 2 ప్లేసెస్ గురించి తెలుసుకుంటాడు. ముందుగా రామ్ ఒక సోర్స్ ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ వాయిస్ కనెక్షన్ దొరుకుతుంది. డాక్టర్ చెప్పిన విధంగానే రామ్ ఆ వాయిస్ కనెక్షన్ని కూడా బ్రేక్ చేస్తాడు. ఆ వెంటనే రామ్ సైలెంట్గా ఆ పిశాచి యొక్క రెండవ ఎక్స్పెరిమెంట్ ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ చాలా దీపాలు వెలుగుతూ ఉంటాయి. అంటే అదే అగ్ని కనెక్షన్. రామ్ ఒక్కొక్కటిగా అన్ని దీపాల్ని కూడా ఆర్పుతూ ఉంటాడు. అప్పుడే ఆ పిశాచి ఓంని చంపేసి ఆ తర్వాత రామ్ దగ్గరికి వస్తాడు. రామ్ మాత్రం ఆ పిశాచిని చూసి నీకోసం ఇలా ఇన్నోసెంట్ ప్రజల్ని చంపకూడదు అని తనతో మాట్లాడుతూ నిన్నింక ఎవరినీ కూడా చంపనివ్వను అని ఆ రామ్ పిశాచితో అంటూ ఉంటాడు. అప్పుడు పిశాచి రామ్ని చూసి నా ప్లాన్ నన్ను పవర్ఫుల్ చేసుకోవడానికి అస్సలు కాదు, ఈరోజు కూడా నా ఫైట్ అంతా కూడా దేశం కోసమే. బ్రిటిష్ వాళ్ళు దేశం నుంచి అయితే వెళ్ళిపోయారు, కానీ మన దేశాన్ని వాళ్ళు బలహీనం చేసి వెళ్ళారు. అందువల్ల నేను మన దేశాన్ని ముందుట్లాగా పవర్ఫుల్ దేశం అయ్యేలాగా ప్లాన్ చేశాను అని అంటాడు. అంటే ఇక్కడ పిశాచి ప్లాన్ ఇంగ్లీష్ గవర్నమెంట్ని అంతం చేయడం. అదే సమయంలో రామ్ ఆ పిశాచిని ఆపడానికి తన వైపుగా ఒక ఎనర్జీ బాల్ని విసిరేస్తాడు. కానీ ఆ బాల్ మాత్రం పిశాచి మీద అస్సలు పని చెయ్యదు. దాంతో రామ్ వెంటనే ఒక స్టిక్ సహాయంతో ఆ పిశాచిని చంపడానికి ట్రై చేస్తాడు. కానీ పిశాచి చాలా పవర్ఫుల్ కావడంతో తనని ఏమీ చేయలేకపోతాడు. అలాగే ఆ పిశాచి పర్మిషన్ లేకుండా రామ్ కొంచెం కూడా మూవ్ అవ్వలేకపోతాడు. అప్పుడు రామ్కి ఎలీమా నుంచి ఎనర్జీ ఫీల్ అవుతుంది. ఎలీమా విరాట్ యోగ అవస్థలో కూర్చుని తన ప్రపంచం నుంచే పిశాచిని పవర్ లేకుండా చేస్తూ ఉంటుంది.
అదే కరెక్ట్ టైం అనుకుని రామ్ భావించి అక్కడ ఉన్న అగ్ని కనెక్షన్ని కూడా నాశనం చేస్తాడు. దానివల్ల పిశాచి ప్రపంచం అంతం అవుతుంది. ఆ తర్వాత రామ్ తిరిగి గోలు దగ్గరికి వస్తాడు. ఆ టైంలో గోలు పిశాచి చైర్ని మంటల్లో పడేసి కాల్చేస్తూ ఉంటాడు. అంటే ఆ చైర్ పిశాచి ప్రపంచంలోనికి వెళ్ళడానికి ఉన్న దారి కాబట్టి ఇప్పుడు అది కూడా నాశనం అయిపోతుంది. ఆ తర్వాత పిశాచి 1940 సమయానికి వెళ్తుంది. సిపాయిలు అతన్ని అరెస్ట్ చేయడానికి అతని కాటేజ్ దగ్గరికి వస్తారు. కానీ పిశాచి తన పవర్స్తో ఒక్కసారిగా వాళ్ళందరినీ కూడా చంపేస్తాడు. ఇప్పటికీ ఆ పిశాచి చాలా పవర్ఫుల్గానే ఉంటాడు. మరోపక్క డాక్టర్కి తన ఎక్స్పెరిమెంట్లో ఏదో మిస్ అయినట్లుగా కనిపిస్తుంది. ఆ తర్వాత డాక్టర్ వెంటనే రామ్కి కాల్ చేసి పిశాచి 1940 సమయానికైతే వెళ్ళింది కానీ అంతమైతే కాలేదు, మనం ఆలోచించిన దానికి వ్యతిరేకంగా రిజల్ట్ వచ్చింది అని చెప్తాడు. కానీ ఈ సస్పెన్స్తోనే మూవీ ఇక్కడతో ఎండ్ అవుతుంది. మేబీ ఈ మూవీకి సెకండ్ పార్ట్ రావచ్చు. లాయర్గా పనిచేస్తున్నటువంటి మిత్రా ఫాదర్ ఎందుకు సడన్గా ఫ్రీజ్ అయి చనిపోయాడు? మిత్రా పనిచేస్తున్న బిల్డింగ్ దగ్గర వర్క్ చేస్తున్న లాయర్స్ అందరికీ ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి? మిత్రా వర్క్ చేస్తున్న ఆ బిల్డింగ్ దగ్గరలోనే ఉన్న బస్ స్టాప్ దగ్గర ముగ్గురు అన్నదమ్ములు ఒకే రోజు ఎందుకు చనిపోయారు? అసలు మిత్రాకి మాత్రమే కనిపిస్తున్న ఆత్మలు ఎవరు? ఎందుకు వాళ్ళు మిత్రాకి మాత్రమే కనిపిస్తున్నారు? వాళ్ళు అసలు మిత్రాకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చివరికి ఆ మిత్ర తనకి కనిపిస్తున్న ఆత్మలకి సహాయం చేయగలిగిందా లేదా అన్నదే 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి the door movie story. ఈ తమిళ్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.